Hi everyone, welcome to my channel Nyci kitchen and vlogs. చింతపండు పులిహోర పులుసు నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక గాజు సీసాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సుమారు ఆరు నెలల వరకు నిల్వ ఉంటుంది. మనం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఫ్రెష్గా తాలింపు పెట్టుకొని తినేయచ్చు. కోసం ముందుగా ఒక పావు కిలో చింతపండును టూ టైమ్స్ శుభ్రంగా కడుక్కొని చింతపండు మునిగేంత నీళ్లు పోసి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఈ నానిన చింతపండును ఒక జల్లెట్లో పోసుకొని చింతపండు గుజ్జును మొత్తం తీయాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో ఈ చింతపండు గుజ్జును మొత్తం పోసేయాలి. ఐదారు పచ్చిమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు, one and half tablespoon salt, one tablespoon బెల్లం తురుము, one tablespoon oil, half tablespoon పసుపు కూడా వేసుకొని ఒకసారి కలపాలి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అప్పుడప్పుడు మధ్యలో కలుపుతూ ఒక ట్వంటీ మినిట్స్ వరకు పులుసు చిక్కబడనివ్వాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత పులుసు ఈ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారాక ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకోవాలి. తర్వాత తాలింపు కోసం స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, టూ టేబుల్ స్పూన్ పల్లీలు, వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, రెండు ఎండుమిర్చి, మూడు వెల్లుల్లి రెబ్బలు, రెండు పచ్చిమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి కలపాలి. ఒక కప్పు చింతపండు పులుసు పేస్టును ఇందులో వేసుకొని నూనె పైకి వే తేలేంత వరకు కలపాలి. ఒక కప్పు చింతపండు పులుసు పేస్ట్కి వన్ ప్లేట్ రైస్ సరిపోతుందండి. ఇందులో వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసి ఒకసారి బాగా కలపాలి. చివరగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఎప్పటికప్పుడు తాలింపు పెట్టుకొని ఈ విధంగా పులిహోర చేసుకుంటే చాలా ఫ్రెష్గా అండ్ వేడి వేడిగా తినేయచ్చండి. Thank you for watching and subscribe my channel.